Hi friends, welcome to Public News 9. ఈరోజు కేంద్ర ప్రభుత్వం రెండు ఇంపార్టెంట్ అపాయింట్మెంట్స్ జరిగాయి. అపాయింట్మెంట్ కమిటీ రెండు ఇంపార్టెంట్ అపాయింట్మెంట్స్ చేసింది. అవి ఇప్పటివరకు కీలక స్థానాల్లో, కేంద్ర ప్రభుత్వంలో పరిపాలనకు సంబంధించి కీలక స్థానాల్లో ఉన్నటువంటి రెండు అపాయింట్మెంట్లు. గత 10 ఏళ్లకు పైగా ప్రధానమంత్రి modi గారితో ప్రయాణం చేస్తూ ఆయన తాలూకు అభిమానాన్ని చూరగొన్నటువంటి ఒక గొప్ప వ్యక్తులు, గొప్ప అధికారులు. అందులో మొట్టమొదటి వ్యక్తి ప్రమోద్ కుమార్ మిశ్రా. ఈయన ఒక మాజీ ఐఏఎస్ ఆఫీసర్. ఈయన principal secretary to the prime మినిస్టర్గా చాలా కాలం నుంచి ఉన్నారు. 2014 నుంచి ఆయన కొనసాగుతున్నారు. అంతకుముందు అడిషనల్గా ఉండేవారు. 2019 నుంచి ఇప్పుడు కంటిన్యూ అవుతూ వస్తున్నారు. మూడోసారి ఆయన్ని మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు ప్రధానమంత్రి narendra modi. ఎందుకంటే సాధారణంగా principal secretary to the prime minister అంటే ఎంతో సమర్థత ఉంటే కానీ ఆ పదవి దక్కదు. కానీ అటువంటిది రిటైర్మెంట్ అయినా సరే తన టీంలో చాలా తక్కువ మంది అదే టీంని కొనసాగుతూ వస్తున్నారు ప్రధానమంత్రి narendra modi గారు. ఇప్పుడు పీకే మిశ్రాను కూడా తన కమిటీలోకి, తన క్లోజెస్ట్ తన టీం ఎగ్జిక్యూటివ్ టీంలోకి చేర్చుకున్నారు. ఇది ఒక ప్రధాన అపాయింట్మెంట్. ఇంకొక రెండో ప్రధానమైన అపాయింట్మెంట్, ఇది ప్రపంచంలో భారతదేశానికి ఉన్న శత్రు దేశాలందరికీ మళ్ళీ వెన్నులో వణుకు పుట్టించే అపాయింట్మెంట్. ఎస్, మీరు ఊహించింది రైటే. భారతదేశ జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవాల్. అజిత్ దోవాల్ పేరు చెప్తే అటు పాకిస్తాన్కి కావచ్చు, చైనాకు కావచ్చు, భారతదేశంపై కుట్రలు పన్నేటువంటి ఏ దేశానికైనా కాస్త వెన్నులో చలి పుట్టాల్సిందే. ఎందుకంటే ఆయన తాలూకా ఆలోచనలు, ఆయన తాలూకా ప్రణాళికలు శత్రు దేశాలు వేసే ప్రణాళికలు తలదన్నే ప్రణాళికలు వేయగలిగినటువంటి సమర్థుడు, దిట్ట చాణక్యాలు, యుద్ధ చాణక్యాలు, యుద్ధతంత్రాలను ఆయన <clears throat> నేరవడంలో, యుద్ధతంత్రం అమలు చేయడంలో ఆయన పేరెనిగిన పేరు ఒకటి ఉంది ఆయనకి, అజిత్ దోవాల్ గారికి. మూడోసారి కంటిన్యూగా ఆయనకు కూడా అపాయింట్మెంట్ కంటిన్యూ చేశారు. 2014 నుంచి 19, 19 24, 24 నుంచి మళ్ళీ ఫర్దర్ ఆర్డర్స్ వరకు ఆయనే కొనసాగుతారు. ఆయన వయసు 79 సంవత్సరాలు. కానీ వీర విధేయత దేశం పట్ల, దేశం కోసం ప్రాణం ఇచ్చేటువంటి అత్యుత్తమ అధికారిగా అజిత్ దోవాల్ మాజీ ఐపీఎస్ ఆఫీసర్, ఇంటెలిజెన్స్ ఆఫీసర్గా చేశారు. ఆయన తాలూకా జీవిత చరిత్ర ఒక రకమైనటువంటి ఒక ప్రేరణ కలిగించేటువంటి ఒక వ్యక్తి ఆయన. అటువంటి ఇద్దరు వ్యక్తులు గ్రేట్ వ్యక్తులు, PK Mishra principal secretary to the prime minister and as well as జాతీయ భద్రతా సలహాదారు, నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అజిత్ దోవాల్ గారి అపాయింట్మెంటు. మళ్ళీ భారతదేశంలో పరిపాలన ఇంకా గట్టిగా ఉండబోతోంది. ఎటువంటి అంటే narendra modi గారి ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో పాలసీస్ అలాగే ఉంటాయి, దేశ భద్రతకు సంబంధించి ఇంకా కఠినంగా నిర్ణయాలు ఉంటాయని చెప్పకనే చెప్పారు. Thank you.